Welcome to V cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో చాలా క్రంచీగా ఉండే హోమ్ మేడ్ haldiram aloo bhujiaని చూద్దామండి. మనం బయట నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదా ఆలూ భుజియాని, ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత క్రంచీగా వచ్చాయో మీరే వినండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ప్రిపరేషన్ని చూడండి. నేను ఇక్కడ నాలుగు మీడియం సైజు బంగాళాదుంపల్ని తీసుకున్నాను. వాటిని ఉడికించి పొట్టు తీసి మనం మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మనం తురుముకుంటాం కదండి, క్యారెట్ తురుము, అట్లాంటి దాంట్లో సన్న రంధ్రాల్లో తురిమేసుకొని పెట్టేసుకుంటే మనకు మధ్యలో ఎక్కడ గడ్డలు అనేటివి రావన్నమాట. ఆ విధంగా తురుముకునేసేసి పక్కనుంచుకోవాలి. శనగపిండిని జల్లించి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లో కానీ గిన్నెలో కానీ మనం మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపను తీసుకొని మరొక్కసారి ఏమైనా గడ్డలు అలాంటివి ఉన్నాయా అని చెక్ చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం మురుకుల గొట్టంలో వేసి పిండుకుంటాం కదా, అప్పుడు ఏమాత్రం ఒక చిన్న గడ్డ వచ్చినా కూడా దిగవన్నమాట. అందుకోసమని బాగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఒక్క చుక్క కూడా వాడకుండా మనం పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బంగాళదుంపలో ఉండే చెమ్మతోనే కలిపేసుకోవాలి. నేను మొదట్లోనే ఉప్పు కారం అదంతా ఏం వెయ్యట్లేదండి, ఎందుకంటే ఎంత శనగపిండి పడుతుంది అని చూసుకొని తర్వాత వేసుకుంటున్నాను. ఫస్ట్ మూడు స్పూన్లు వేసాను. చట్నీ గెరట ఉంటుంది కదా, చిన్న చట్నీ గెరటతో. తర్వాత ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారాల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను లైట్గానే వేసుకున్నానండి స్పైసెస్, మీరు మీకు కొంచెం ఎక్కువైతే పెంచుకోవచ్చు. ఉప్పు అయితే నేను బంగాళదుంపల్ని ఉడికించేటప్పుడే ఉప్పు వేసి ఉడికించుకున్నాను కాబట్టి ఇక్కడ తక్కువగా వేసుకున్నాను. ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం, డ్రై మ్యాంగో పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పావు స్పూను చాట్ మసాలాను వేసుకోండి. పావు స్పూన్ ఇంగువ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. దాని తర్వాత మొత్తాన్ని ఈ విధంగా వచ్చేటట్టుగా కన్సిస్టెన్సీ కలిపేసుకోవాలండి. ఒక చుక్క నీళ్లు కూడా వేయలేదు నేను. మురుకులు గొట్టానికి లోపల కొద్దిగా ఆయిల్ రాసేసుకొని చిన్న కారపూస ఉంటుంది కదండి, ఆ బిళ్ళ పెట్టేసుకోవాలి. వేడి వేడి నూనెలో మనం పిండేసుకున్నామంటే అస్సలు ఆయిల్ ఏమీ పీల్చకుండా చాలా బాగొస్తాయండి. మీరు బయట నుంచి తెచ్చే haldiram స్టైల్లోనే ఉంటాయి.
తొందరగా కూడా ఫ్రై అయిపోతాయండి. చూసుకొని కాల్చుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే నల్లగా కలర్ వచ్చేస్తాయి. అంతే అండి. ఇదే విధంగా అన్నింటినీ వేసి కాల్చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే haldiram aloo bhujia మీకు ఇంట్లోనే తక్కువ ఖర్చుతోనే ప్రిపేర్ అయిపోతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.